సార్, నా పేరు వై వెంకటేశ్వర్లు, తహసీల్దార్, గోస్పాడు మండలం, నంద్యాల కాన్స్టిట్యున్సీ సార్. సార్, నేను ఎలక్షన్ పర్పస్కు పైన నంద్యాల డిస్టిక్ నుంచి అనంత అనంతపురం డిస్టిక్ వచ్చిన. ఫిబ్రవరి రెండో తారీఖు వచ్చిన ఇక్కడ సార్. అప్పటి నుంచి ఎలక్షన్ పర్పస్ సజావుగా జరిగింది. ఎలక్షన్ అంతా సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఎలక్షన్ రిజల్ట్ కూడా వచ్చేసింది. చేసిన తదనంతరం ఆ మే నెలలో కొద్దిగా ఆరోగ్యం దెబ్బతిని కొంచెం మెత్తబడడం జరిగింది. అందులో భాగంగా అనిల్ సారు ఇంకొకసారి సంప్రదించడం జరిగింది. సార్ వాళ్ళు మంచి ట్రీట్మెంట్ ఇచ్చినారు. ఆరోగ్యం కుదట పడింది. ఈరోజు డిస్పాచ్ చేస్తామని అన్నారు సార్ వాళ్ళు. కాబట్టి దేవుని వలన డాక్టర్ల సలహాలు వాళ్ళని పాటించడం వల్ల నాకు తొందరగానే నేను కోలుకోవడం జరిగింది. కాబట్టి డాక్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.